ఈ వార్త చూడండి, వీళ్ళు మనకి భావ ప్రకటన స్వేచ్ఛ గురించి చెప్తా ఉంటారు. తమిళనాడు సీఎం MK Stalin పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు అన్న ఆరోపణలతో అరెస్ట్ అయినటువంటి యూట్యూబర్ దురై మురుగన్కు సుప్రీంకోర్టు బెయిల్ పునరుద్ధరించింది. ఈ సందర్భంగా తమిళనాడు ప్రభుత్వంపై సుప్రీం ధర్మాసనం ఒక రకమైన అసహనాన్ని వ్యక్తం చేసింది. ఎన్నికల ముందు యూట్యూబ్లోనో లేకపోతే ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో ఆరోపణలు, విమర్శలు ఏదో ఒకటి చేస్తారు. ఆ చేసే ప్రతి ఒక్కరిని కూడా కటకటాల వెనక్కి నెట్టడం ప్రారంభిస్తే ఎంతమందికి జైలు శిక్ష పడుతుందో ఊహించండి అంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం గమనార్హం. సీఎం స్టాలిన్పై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలతో దురై మురుగన్ను రెండు వేల ఇరవై ఒకటిలో పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అతనికి బెయిల్ మంజూరైంది. అయితే న్యాయస్థానం ఇచ్చినటువంటి స్వేచ్ఛను దుర్వినియోగం చేశాడన్న కారణంతో రెండు వేల ఇరవై రెండులో మద్రాసు హైకోర్టు డివిజన్ బెంచ్ అతడి బెయిల్ను రద్దు చేసింది. దీంతో మురుగన్ సుప్రీంకోర్టును ఆశ్రయించగా మధ్యంతర బెయిల్ లభించింది. ఈ క్రమంలోనే రెగ్యులర్ బెయిల్ రద్దును సవాలు చేస్తూ యూట్యూబర్ దాఖలు చేసినటువంటి పిటిషన్పై న్యాయస్థానం తాజాగా విచారణ జరిపింది. కోర్టు ఇచ్చిన స్వేచ్ఛను యూట్యూబర్ దుర్వినియోగం చేసినట్లుగా ఎలాంటి సాక్ష్యాలు లేవని పేర్కొంటూ అతనికి రెగ్యులర్ బెయిల్ను పునరుద్ధరించింది సుప్రీంకోర్టు. సో ఇది వార్త. ఇప్పుడు ఈ స్టాలిన్, స్టాలిన్ కొడుకు ఉదయనిధి వీళ్ళందరూ కూడా నోటికొచ్చినట్లు మాట్లాడేస్తారు. ఓకే, ద్రవిడవాదం పేరిట, పెరియారవాదం పేరిట ఎరాడికేటింగ్ సనాతన ధర్మ అంటారు. మరి వీళ్ళని ఏం చేయాలి? వీళ్ళని కూడా రూల్ ప్రకారం కటకటాల్లోకి నెట్టాలి. కానీ అది సాధ్యం కాదు, because వాళ్ళకి పవర్స్ ఉన్నాయి కాబట్టి. అలాగే ఎవరో ఒకరు విమర్శ చేసినా కూడా లోపల వేసేయాలని చూస్తున్నారంటే ఎవరిది నియంతృత్వం, ఎవరిది కర్కసత్వం అనేది మనం ఆలోచించాలి.